భవానీ, రాజుబావ దుబాయ్ నుండి వచ్చిండు. నువ్వు ఆయనను పెళ్లి చేసుకో భవానీ.
ఏం మాట్లాడుతున్నావు అక్క? రాజ్బావను నేను పెళ్లి చేసుకోవాలనా? మరి నేను ముందే పెళ్లి చేసుకుంటా అంటే బాపు నువ్వు అద్దన్నారు కదక్క. ఎందుకు? అప్పుడు ఆయన దగ్గర ఆస్తి లేదు. ఇప్పుడు దుబాయ్ పోయి కోట్ల కోట్లు సంపాదించిండు. అందుకని ఇప్పుడు ఆయన పెళ్లి చేసుకోమని అడుగుతారా?
నువ్వు చెప్పింది నిజమే భవానీ. అప్పుడు ఆయనకు సంపాదన లేదు, నిన్ను బాగా చూసుకుంటాడో లేదో అని నమ్మకం లేదు. ఇప్పుడు దుబాయ్ పోయి బాగా సంపాదించిండు. నీ జీవితం మంచిగా ఉంటది, సుఖపడతావు. నా మాటిని రాజుబావని పెళ్లి చేసుకో.
నా స్వార్థానికి నేను పెళ్లి చేసుకుంటే మరి నా బిడ్డ సంగతి ఏందక్క?
ఏం కాదు భవానీ, నీ మంచి కోసమే ఇదంతా ఆలోచించి చెప్తున్నా.
చూడు బిడ్డ, అక్క చెప్పినట్టు రాజ్భవన్ పెళ్లి చేసుకో. నీ మొగడు నీ బిడ్డను నిన్ను రాత్తడని నమ్మకం నాకు లేదు. వాడు వాని తిరుగులు వాని జల్సాలు నిన్ను అసలే పట్టించుకోడు బిడ్డ, నా మాట విను.
ఇంకేం ఆలోచిస్తానవే వచ్చినప్పుడల్లా నీకు ఇదే చెప్పబట్టే బాపు బాపు చెప్పినట్టు విను బాపు చెప్పేది నేను చెప్పేది నీ జీవితం మంచిగా ఉండాలనే కదా ఇంకేం ఆలోచించకు మేము చెప్పింది విను.